నమస్తే, నేను Priya. Welcome to GVRC news. Ramachandrapuram నియోజకవర్గం అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం కె గంగవరం మండల పరిషత్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష మేరకు రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. జేఏసీ తరపున convener Magapu Ammiraju, co convener B Siddhu, CPI నాయకులు పి రాము మాట్లాడారు. అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రాపురం నుండి దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో ఉందన్నారు. వరదలు, తుఫానులు వంటి విపత్తుల సమయంలో గోదావరి నది పొంగిపోవడం వల్ల రాకపోకలు నిలిచిపోతున్నాయని, ఆసుపత్రులు తదితర అత్యవసర పనుల కోసం అమలాపురం వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు అన్నారు. పైగా కాకినాడ జిల్లా కేంద్రం రామచంద్రపురానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలోనే ఉందని, అక్కడే విద్య, వైద్యం వంటి ఆధునిక సదుపాయాలు మెండుగా ఉన్నాయన్నారు. ఉపాధి అవకాశాలు, పరిపాలన అందుబాటులో ఉన్నాయని వివరించారు. భావితరాల బంగారు భవిష్యత్తు కోసం రామచంద్రపురం కాకినాడ జిల్లాలో విలీనం అవ్వడం అత్యవసరమని జేఏసీ గట్టిగా డిమాండ్ చేసింది. ఈ ధర్నానంతరం జేఏసీ ప్రతినిధులు కె గంగవరం మండల పరిషత్ అధ్యక్షురాలు పంపన నాగమణి వివిధ గ్రామాల సర్పంచ్లకు వినతి పత్రాలు సమర్పించి మండల పరిషత్ కౌన్సిల్లో, గ్రామ సభల్లోనూ తీర్మానం చేయాలి అని వివరించారు.
అఖిలపక్ష జేఏసీ ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం మండలాన్ని, గంగవరం మండలాన్ని కాకినాడ జిల్లాలో. అఖిలపక్ష జేఏసీ ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష ఐక్యత. కాకినాడ జిల్లాలో, కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో.
వద్దు, అమలాపురం వద్దు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో, మరి గత కొద్ది రోజులుగా రామచంద్రాపురంలో అన్ని పార్టీలు అన్ని వర్గాలు కలిపి ఒక అఖిలపక్షం జేఏసీగా ఏర్పడి ప్రభుత్వం ఏదైతే ఉందో కొత్త జిల్లాల ప్రతిపాదనకు ప్రజల నుంచి విజ్ఞాపనలు అందజేయమని మరి ప్రభుత్వం ప్రకటించినటువంటి సందర్భంలో రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రామచంద్రపురం మండలాన్ని, పట్టణాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని కార్యక్రమాలు పూర్తయినాయి. పట్టణంలో మరి తీర్మానం చేయడానికి మున్సిపాలిటీలో సిద్ధమయ్యారు. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలు కూడా ఏకగ్రీవంగా రామచంద్రపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలని తీర్మానం చేయటం, అలాగే గౌరవ ఎంపీపీ గారు కూడా మరి మండల పరిధిలో తీర్మానం చేసి ఆర్డీఓ గారు కూడా తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే మరి గంగవరం మండలం నుంచి కూడా ఈ మండలాన్ని కూడా కాకినాడ జిల్లాలో విలీనం చేయడంలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ మండలానికి సంబంధించినటువంటి సర్పంచులు కొద్దిమంది ఆల్రెడీ వచ్చి ఉన్నారు. వాళ్ళు బాలాంతరం కానీ ఇతర గ్రామాలు కానీ తీర్మానం కూడా చేసి ఉన్నారు. వీళ్ళందరూ కూడా తో కలిపి మరి గౌరవ ఎంపీపీ గారిని కలిసి ఈ మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలు ఏకగ్రీవంగా తీర్మానం చేయడంతో పాటు మరి ఎంపీపీ సమావేశంలో కూడా ఏకగ్రీవ తీర్మానం చేయటం, ఇందులో భాగంగా 29, 30వ తేదీన మంత్రివర్గ కమిటీ ఏదైతే ఉందో అది మన జిల్లాకు వస్తూ ఉంది కాబట్టి ఈ తీర్మానాలన్నీ కూడా వాళ్ళకి అందజేసి నియోజకవర్గం అంతా కూడా ఏకతాటి మీద ఉన్నాం. మేమంతా కూడా మాకు కాకినాడ అయితే చాలా అనుకూలం, భౌగోళికంగా ఒక ఆసుపత్రులు కానీ కళాశాలలు కానీ మరి ప్రభుత్వ సంస్థలు ఏవైతే కార్యాలయాలు ఉన్నాయో అన్నిటికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సర్పంచులు అలాగే ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ముగిసే వరకు కూడా మీ మండలాన్ని నుంచి కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఓకే, స్టార్ట్.
నా పేరు అంటపల్లి భీమశంకర్ అండి. మరి జేఏసీ మరి తీసుకున్న కార్యక్రమం చాలా ప్రజలందరికీ ఉపయోగపడినటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మరి కే గంగవరం, రామచంద్రపురం మండలాలనే మరి కోనసీమ జిల్లాలో కలపడం వల్ల ఇందాక మన మిత్రులు చెప్పినట్టుగా ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి మరి పరిస్థితి ఉంది. అందుకు ఈ రామచంద్రపురం ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కే గంగవరం అలాగే రామచంద్రపురం మండలాలని మరి కాకినాడ జిల్లా కేంద్రంలో కలపాలనేసి మరి మేము జేఏసీగా పెద్ద ఎత్తున ఈ పోరాటాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనికి ప్రజల మద్దతు కూడా, ప్రజలు కూడా దీనికి పూర్తిగా మరి మద్దతుగా ఉన్నారు. అందుకోసం ఇప్పటికైనా సరే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలు మరి సమస్యను దృష్టిలో పెట్టుకుని ఈరోజు అమలాపురం అంటే చాలా మరి వ్యయ ప్రయాసాలకు కోర్చి మరి కలెక్టర్ ఆఫీస్ కానీ లేకపోతే ఎస్పీ ఆఫీస్ కానీ వెళ్ళాలంటే, వాళ్ళ సమస్యల కోసం వెళ్ళాలంటే రోజు పడుతూ ఉంది వెళ్ళడాక రాడాకని. అందుకోసం తక్షణమే ఈ యొక్క రెండు మండలాలను కూడా కాకినాడ జిల్లాలో మరి కలపాలనేసి జేఏసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, నా పేరు పెద్దిరెడ్డి రాము, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శిని. ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలని ప్రజల ఆకాంక్ష మేరకు, ఎంచేతంటే మేము గత 3 సంవత్సరాల నుంచి అమలాపురంతో ఉన్న అమలాపురం జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళడానికి ప్రజలు పడుతున్న బాధలు మేము చూసాం ప్రత్యక్షంగా. ఎంచేతంటే రేవు దాటడానికి ప్రమాదకరమైన పరిస్థితి ఉంది. బస్సు మీద వెళ్ళాలంటే ఇక్కడి నుంచి యానం వెళ్ళాలి, యానం నుంచి అమలాపురం పోవాలి. దాని సమస్య మీద మేము సిపిఐగా రామచంద్రపురం టు అమలాపురం బస్సు వేయించడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ అన్ని మండలాల్లో రామచంద్రపురం మండలం, గంగవరం మండలం, ఈ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్న కారణంగా మేమందరం కూడా జేఏసీగా ఏర్పడి, రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈ ప్రజల ఆకాంక్ష మేరకు జరుగుతున్న ఈ విలీన రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో విలీనం చేయాలనే ప్రతిపాదనని మంత్రివర్గ కమిటీ ముందు కూడా ఉంచడం జరుగుతుంది. ప్రభుత్వం, ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకోవడానికి రావాలని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతాం.
కే గంగవరం మండలంలో ఎంపీడీఓ ఆఫీస్ ఎదురుగుండా మేము ఇక్కడ సమావేశమైంది. ఇక్కడ సమావేశమైన అఖిలపక్ష నాయకులకు, రాజకీయ పార్టీలకు,